Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. B M R and Y S R Bulls Bellamkonda Bhargav గారండి. పెదకూరపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర ఈ గిత్త వచ్చేసరికి అండి రెండు గిత్తలు ఉన్నాయి వారి దగ్గర. ఈ గిత్త వచ్చేసరికి అండి ఆరు పళ్ళు కలిపిందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మేళ్లచెరువులో జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ కైవసం చేసుకున్నటువంటి జతలో గిత్తండి. అందులో రైట్ సైడ్ తోలింది. ఆ వీడియో మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, మీరు కూడా చూడొచ్చండి. చూశారు కదా. ఇంకొక గిత్తను చూపిస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి ఆరు పళ్ళ గిత్తండి. రీసెంట్గా ఆరులోకి వచ్చిందండి. రీసెంట్గా ఆరులోకి వచ్చిందండి. ఆ గిత్త అయితే పళ్ళు కలిపింది. ఈ గిత్త అయితే ఆరు పళ్ళల్లోనే ఉంది. B M R and Y S R Bulls Bellamkonda Bhargav గారు, పెదకూరపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. గిత్తలు అయితే చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.